Friends, welcome back to S9 Textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో XXL size 2 piece set అయితే చూద్దాం. ఓన్లీ XXL సైజేనండి. నిన్న చూపించిన వీడియోలో అన్ని XL size, ఈరోజు చూపించే వీడియోలో మాత్రం అన్ని XXL size అనమాట. సో ఆ XXL సైజులోనే నేను డిజైన్స్ అనేవి, కలర్స్ అనేవి చూపిస్తాను నేను. ఓన్లీ XXL size 2 piece set అండి. చూడండి, మంచి ఆఫర్ అయితే ఉందన్నమాట. నిన్న XL size పెట్టాము. సో అవి కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. 1 or 2 piece అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం అయిపోయాయి వీడియోలో పెట్టిన వరకు. సో మనం <coughs> ప్రైస్ వచ్చేసి 469 అయితే పెట్టామన్నమాట. సో ఇది వచ్చేసి XXL size, 20 రూపాయలు వేరియేషన్ అయితే ఉంటుంది. 489, 479 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి అండ్ బ్లాక్, నెమలి పింఛం కలర్ అండ్ మెరూన్, ఎల్లో అనమాట. డిజైన్ కూడా అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఉగాది, రంజాను, ఈస్టర్ మొత్తం 3 పండుగలు వరుసనే ఉన్నాయి కాబట్టి సో వాళ్ళ కోసం ఇది మంచి ఆఫర్ అనమాట. మార్కెట్లో ప్యూర్ కాటన్ మీద అయితే వస్తుంది. మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి 700 అయితే ఉంటుంది. సో మన S9 టెక్స్టైల్లో వచ్చేసి ఓన్లీ 489 రూపాయలు మాత్రమే అనమాట. సో ఆఫర్ ప్రైస్ అయితే ఇంత తక్కువ ధరకైతే ఉంది. 50% ఆల్మోస్ట్ డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. సో చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఎల్లో కలర్ ఓపెన్ చేసింది కూడా ఇది మనం వేసుకుంటే మాత్రం దీని లుక్ వేరే లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. నెమలి పింఛన్ కలర్ కానీ, బ్లాక్ కానీ అండ్ మెరూన్ కలర్ కానీ చాలా బాగుంది. మన S9 textile వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210. సో చూడండి, షాప్ నెంబర్ వచ్చేసి 210 రూపాయి 10, సారీ, షాప్ నెంబరు ఏ బ్లాక్లోనే ఉంటుంది. S9 textile అంటే ఎవరైనా చెప్తారు. 210 షాప్ నెంబర్ అంటే వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ వచ్చేసి. సో చూడండి, ఇందులోనే మరో డిజైన్ అయితే చూద్దాం. డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులో అయితే ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయి ఈ డిజైన్లో. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. ఇందాకైతే థ్రెడ్ వర్క్ అంతా గోల్డ్ కలర్లో అయితే ఉందన్నమాట. సో దీనిలో వచ్చేసి మనకి సిల్వర్ కలర్లో అయితే థ్రెడ్ వర్క్ అంతా వచ్చేసింది. సో దీనిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా 3 కలర్స్ అవైలబుల్, 6 కలర్స్ అవైలబుల్ అయితే ఉండాలి. సో ఆల్రెడీ 3 కలర్స్ అయితే అయిపోయాయి అనమాట. ఇంకా 3 కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో చెప్తున్నా కదా, అన్నీ కూడా XXL సైజే. XXL size but 3XL వరకు కూడా సరిపోతాయి. ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి సైజులు అనేవి కొంచెం పెద్ద సైజులే ఉన్నాయన్నమాట. XXL కన్నా లావుగా ఉండే వాళ్ళకు కూడా ఈ సెట్స్ అనేవి సరిపోతాయి యాక్చువల్గా. సో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. చూడండి, మరో బ్యూటిఫుల్ కలర్ అయితే మన ముందైతే ఉందన్నమాట. సో సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందన్నమాట. చూడండి, కలర్ కాంబినేషన్ ఎలా అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి కూడా బేబీ పింక్ అండి. Baby pink and yellow and orange and blue colour combination అయితే ఉంది. మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ హెవీ కాటన్ అన్నమాట. ఇది 14 kg 16 kg cotton అంటారు కదా, ఆ కాటన్ అయితే వచ్చిందనమాట. ఆ ప్యూర్ కాటన్ మీద థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. సో వీ నెక్ మోడల్ అయితే ఉందన్నమాట. నెక్ కూడా వచ్చేసి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మరో డిజైన్ అయితే కూడా ఉంది, లాస్ట్ డిజైన్. నేను చెప్తున్నాను కదా, సైజ్ వచ్చేసి XL, XXL size, 3XL వాళ్ళకి కూడా సైజెస్ అన్ని సరిపోతాయి. ప్రైస్ వచ్చేసి 489 రూపాయలు మాత్రమే. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. మీరు ఎలాగైతే మీషో, అమెజాన్ ఇలా బుక్ చేసుకొని షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా కడతారో సేమ్ ఇందులో కూడా అంతే. ఓన్లీ ఆఫర్ మాత్రమే, క్లాత్ మీద ఆఫర్ ఇస్తున్నాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీవే యాడ్ అవుతాయి, నావైతే యాడ్ అవ్వవు. సో మరో డిజైన్ అయితే ఉంది, సో అవి కూడా చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ కూడా మన ముందైతే ఉంది. థ్రెడ్ వర్క్ అయితే నెక్ దగ్గర అలాగైతే వచ్చిందనమాట. ఎక్సలెంట్గా ఉందనమాట థ్రెడ్ వర్క్. సో ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి. సో అందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఒకటి ఉంది. సో ఇంకా రెండు కలర్స్ అయితే అయిపోయాయి అనమాట. Wine colour and yellow colour అయితే అయిపోయాయి. సో దీనిలో కూడా సో నేను చెప్తున్నాను కదా, ఇది XXL size కానీ XXXL వరకు కూడా సరిపోతుంది. ప్రైస్ వచ్చేసి కూడా చాలా discount price and pure cotton అయితే వస్తుంది. అండ్ అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది. పార్టీ వేర్కి మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని పండగలే కాబట్టి పార్టీ వేర్కి మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇంకొక డిజైన్ అయితే ఉంది, అది కూడా చూసేద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ కూడా మన ముందు అయితే ఉందన్నమాట. బ్లాక్ మీద గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సో బ్లాక్ మీద గోల్డ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఇదైతే నెమల పింఛం కలరు. సో ఓపెన్ చేస్తే మొత్తం కూడా కింద ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉన్నాయి. న్యూ మోడల్, న్యూ డిజైన్ అండి. ఎవరు కూడా అసలు మిస్ అవ్వద్దు. చాలా చాలా తక్కువ price, reasonable price and wholesale ప్రైస్కి మన S9 టెక్స్టైల్లో ఇస్తుంది. అండ్ క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే ఉంది. సో ఇందులో కూడా ఓన్లీ 2 కలర్స్ మిగిలాయి కదమా, 2 కలర్స్ అయితే అయిపోయాయి. సో ఈ రోజు వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఎవ్రీడే ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుందని చెప్పాను. నిన్న ఓన్లీ XL dresses పెట్టాం, ఈ రోజు వచ్చి ఓన్లీ XXL size పెట్టాం అనమాట. రేపు 3XL, అలా ఒకరోజు శారీస్, ఒకరోజు జీన్స్, లెగిన్స్, జెగ్గిన్స్, అలా డైలీ ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుంది మన S9 టెక్స్టైల్లో. సో ఎవ్వరు కూడా మిస్ చేయొద్దు. ఎవరు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210, ఏ బ్లాక్లోనే ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ అంటే. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.